బ్రహ్మజ్ఞానానికి చాలా ఉపాయాలు చెప్తుంటారు. సాంఖ్యం, యోగం, అష్టాంగ మార్గం, వ్రతాలు, తపస్సు, దాన జపాదులు, తీర్థాటనము, ఇలాంటి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. పైగా ఇవన్నీ ఒకదానికొకటి సహకరిస్తుంటాయి, ఏదో ఒకటి కాదు. ఎలాగ ఆత్మవిచారణ అన్నారు కదా, నేరుగా అటు వెళ్ళిపోతే లాభం లేదు. అది నిలుకడగా సాగాలంటే మనస్సు నిగ్రహింపబడాలి. దానికి యోగ మార్గం సహకరిస్తుంది. అది అష్టాంగ మార్గంతో ఉంటుంది. అది సాగాలంటే పాప ప్రతిబంధకాలు పోవాలి. ఆ పాపాలు పోవాలంటే వ్రతాలు, తపస్సులు, దానములు, జపములు సహకరిస్తాయి. ఇవన్నీ శీఘ్ర ఫలకారం కావాలంటే క్షేత్రాటన చెయ్యాలి. వీటికి ఒకదానికొకటి ఉన్న అనుబంధం అండి ఇక్కడ. అదే ఒకదానితో ఒకటి, ఏదో ఒకటి కాదు ఇక్కడ. ఎందుకంటే దాన జపాదుల వల్ల పాపాలు పోతాయి, కానీ అవి చక్కగా ఫలించాలంటే క్షేత్రములు తీర్థముల యొక్క బలం కావాలి ఇక్కడ. ఎప్పుడైతే అలాంటి క్షేత్రాలని తీర్థాలని ఆశ్రయించి దాన జప తపస్సులు చేస్తారో అప్పుడు పాపం ఏదైతే జ్ఞాన ప్రతిబంధకం ఉందో అది తొలగి తద్వారా యోగం సిద్ధిస్తుంది. యోగం ద్వారా మనోనైశ్చలత వస్తుంది. దాని ద్వారా సాంఖ్యం మొదలైనవి అన్నీ లభిస్తాయి. ఇది అయితే ఇవన్నీ నిజమే, కానీ ఒకదానితో ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ చేస్తూ ఉంటే వాటిల్లో మళ్ళీ వైక్లభ్యాలు వస్తుంటాయి కదా. కనుక ఎలా జరగాలి ఏమిటి అని అడిగితే అద్భుతమైన మాట చెప్పాడు. ఎంత ప్రయత్నించండి, మాయని జయించడం సాధ్యం కాదు. భగవానుడి తెలియజేశాడు, దైవీయేషా గుణమయి మమ మాయా దురత్యయ. మాయని దాటలం, అది విషయాకార రూప విష్ణుమాయా అజయ. వ్యాపించిపోయిన ఆ విష్ణుమాయ విషయాకార రూప ఎలా ఉంటుందంటే విషయాకారములుగా కనబడుతుంది. విషయాకారములంటే మన ఇంద్రియాలతో అనుభవించేటటువంటి విషయములు. పలుమార్లు మనం చెప్పుకున్నాం, సుఖమో దుఃఖమో, ఈ విషయ రూపాల్లో మాయ ఉంటుంది. మన విషయాలతో మనస్సు అనుబంధం ఏర్పరచుకుంటుంది. ఒక వ్యక్తిపై ప్రేమ, ఒక వ్యక్తిపై ద్వేషం, ఒక మాటపై ప్రేమ, ఒక మాటపై ద్వేషం, ఇలాగా రకరకాల విషయాలతో మనం తాదాత్మ్యం చెందుతాం. కనుక విషయ రూపంలో మాయ లాగుతూ ఉంటుంది. కానీ విషయాకార రూపమైన విష్ణుమాయను ఎవరు జయించలేరు. మరి ఎలాగో అంటే గొప్ప మాట చెప్తున్నాడు ఇక్కడ కపిలుడు. ఈశ్వరుణ్ణి ఆశ్రయించి మాయ ఉంటుంది గనక ఈశ్వరుణ్ణి ఆశ్రయిస్తేనే మాయని జయించగలం. ఈ సూత్రం గుర్తుపెట్టుకుంటే చాలు. ఒకటే మాట ఇక్కడ. అందుకే మామే వయే ప్రపద్యంతే మాయామేతాంతరంతితే అని భగవానుడు చెప్పిన మాట. కనుక ఒకటే మార్గం ఈశ్వరాశ్రయం. ఇందాక ఎన్నో సాధనలు చెప్పారు. ఇవేవి చేసినా ఈశ్వరాశ్రయంతో చేయాలి. ఏది చెయ్యు ఈశ్వరాశ్రయంతో చెయ్యి. నువ్వు యోగం చెయ్యి, మరొకటి చెయ్యి, ఏది చెయ్యి, ఈశ్వరుని ఆశ్రయించి చేయాలి. ఎందుకు చెయ్యాలి అంటే నువ్వు మాయను దాటాలనుకుంటున్నావు కదా. మాయ ఎవడిని ఆశ్రయించుకునుందో గమనిస్తే నువ్వు ఆయన్ని ఆశ్రయించుకో, ఇది మార్గం. కానీ ఈశ్వరుణ్ణి ఆశ్రయించాలి. ఆశ్రయించడం ఎలాగా అంటే ఒక్కటి తెలుసుకోవాలి, బుద్ధిలో రాగద్వేషాలు ఉన్నంతకాలం ముక్తికి సంబంధించిన వాసన కూడా ఉండదు. ఇది తెలుసుకోవాలి.
కనుక బుద్ధి రాగద్వేషములు లేకుండా చేయాలి. ఇంత స్పష్టంగా జ్ఞానబోధ మనకి ఋషి ఎక్కడ పెడితే అక్కడ ఇస్తున్నాడు. మనం ఎక్కడ పెడితే అక్కడ పట్టుకోవాలి. అదే మనకి, మనం ఆలస్యం చేసుకోకూడదు. మనం కావాలన్న ఉద్దేశంతో ఇవన్నీ పెట్టుకోవాలి. బుద్ధికి రాగద్వేషాలనేవి ఉన్నంత కాలం ముక్తి గురించి హోప్స్ పెట్టుకోవద్దు అన్నాడు. ముక్తి కావాలంటే మాత్రం రెండు జయించాలి. రాగము అంటే ఒకదాని యందు ప్రీతి భావం, ద్వేషం అంటే మరొక దాని యందు విపరీత భావం. ఈ రెండే బాధిస్తుంటాయి. అది రక్త సంబంధాలు కావచ్చు, తెప్పించి పెట్టుకున్న సంబంధాలు కావచ్చు. వాళ్ళ మీద రాగం ఏర్పడుతుంది. వాళ్ళు మనం అనుకున్నట్టు ఉండాలనుకుంటాం, అలా లేకపోతే వాళ్ళ మీద ద్వేషం ఏర్పడుతుంది. రెండు, ఆ రెండు కూడా మనల్ని సత్యాన్ని తెలియనివ్వవు. ఎప్పటికప్పుడు విషయాకార మాయలను తుంచుతాయి. ఎందుకంటే రాగద్వేషాలు వేటితో ఉంటాయి, విషయాలతో ఉంటాయి కదా. కానీ విషయాకార మాయతో వెడుతుంటాయి. అంటే ఒక్కొక్క క్షేత్రమహిమ చెప్పడమే కాకుండా ఎక్కడికక్కడ ధర్మము జ్ఞానము బోధిస్తుంటే పురాణముల యొక్క లక్షణమే ఇదండి. ఏ క్షేత్రం గురించి చెప్తానన్నా, ఏ కథలు చెప్పినా ఆ పాత్రల ద్వారా కూడా మనకి ఉత్తమ వ్యక్తిత్వాలు అంటే ఏంటో చెప్పడం కోసం ఇన్ని రకాల బోధలు చేస్తుంటాయి. అందుకే శోక సంతాపకారం అయిన విషయ వాసనల్ని నెమ్మది నెమ్మదిగా ఎవడు ఉపేక్షిస్తాడో వాడికే చిత్త వ్యాకులత పోతుంది అన్నాడు. చిత్తంకి ఎప్పుడు ఒక లక్షణం ఉంటుంది, శాంతిగా ఉండదు. చిత్తంకి ఎప్పుడు శాంతి ఉండదండి. అమ్మయ్య చిత్తం శాంతంగా ఉందంటే అది ఒక భ్రాంతి, అది మహా కష్టం. సంఘటనలు లేకపోయినా ఏదో ఒకటి తలంచుకుని తలంచుకుని ఉంటుంది. అదే మనస్సు అంటుకోవడమే ముఖ్యం, కానీ విషయాలతో ఏముంది ఇక్కడ. అదే నిరంతరం దానికి వ్యాకులత ఉంటుంది. వ్యాకులత రాగద్వేషాల వల్ల ఏర్పడుతుంది. దానివల్ల శోక సంతాపాలు కలుగుతుంటాయి. అందుకే ఏం చేయవలసింది అంటే విషయ వాసనల్ని నెమ్మదిగా తగ్గించుకుంటూ ఉంటే అప్పుడు వ్యాకులత తగ్గే అవకాశం ఉంటుంది. నిజానికి మనశ్శాంతికి మంచి ఉపాయాలంటే ఇవేనండి. ఇవి చేయకుండా మనం వెళ్ళి నదుల్లో మునిగినా కొండల మీద తిరిగినా మనశ్శాంతి రాదు. ఎందుకంటే మనశ్శాంతి ఎక్కడ ఉంటుందని వెతకూడదు, మనస్సులోనే ఉంటుంది అది. ఇక్కడ దాన్ని అడ్డుకుంటూ రాగద్వేషాలు అడ్డుకుంటున్నాయి అంతే, అది తీసేస్తే చాలు. అందుకే విషయము వాసనల్ని మెల్లమెల్లగా ఎవడు ఉపేక్ష చేస్తాడో వాడికి వ్యాకులత తొలగుతుంది. అయితే విషయముల నుంచి మనస్సును మరల్చు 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 అని చెప్పడం చాలా బాగుంటుంది. ఉపాయం అదే. విషయాల నుంచి మనస్సును మరల్చితేనే మనస్సుకి వ్యాకులత తగ్గుతుంది, నిజమే. కానీ అది కష్టం కదా అంటే దానికి ఒక మంచి ఉపమానం చెప్తున్నాను, మంచి ఉపాయం చెప్తున్నాను నేను. మనస్సుని విషయాల నుంచి మరల్చు అని చెప్పే బదులు మనస్సుని ఈశ్వరుడిపై లగ్నం చెయ్యు. ఇది చాలా ముఖ్యమైనటువంటి. ఎందుకంటే దేనికో దానికి పట్టుకోవడం లక్షణం అయిపోయింది మనస్సుకి. కనుక అన్నీ వదిలే అన్నీ వదిలే అంటే చెప్పేవాడిని వదిలేస్తాడు, కానీ ఎవడు వదిలేస్తాడండి? అని అన్నీ వదిలే అన్నీ వదిలే అని చెప్పే బదులు ఈశ్వరుని పట్టుకో ఈశ్వరుని పట్టుకో అని ఆయన గుర్తు చేస్తూ ఉంటే ఇప్పుడు ఆయనే విషయం అయిపోయాడు. లోక విషయాలు ఇంక రాలేదు, భగవంతుడే విషయమైపోవాలి. అక్కడే విష్ణువే విషయమైపోవాలి, అది తెలుసుకోవాలి. విశ్వేశ్వరుడే విషయమైపోవాలి, ఆయనే విషయం. ఈ ప్రేమలు అవన్నీ ఆయన వైపు తిప్పుకో. అయితే ఈశ్వరుడు అంటే ఎవరు అనగానే స్పష్టంగా ఇక్కడ చెప్తున్నాడు, హరిం వా హరం వా, ఒకటే మాట.
వ్యాసుడు హృదయం ఇదండి. హరిని కాని హరుని కాని వారిరువురిలో ఎవరి ఎందైనా మనస్సును నిలిపి విషయవాసన అతని వైపు మళ్ళించు అన్నాడు. అయిపోయింది ఒకటే మాట. ఏదో విషయం మనస్సు పరిగెడుతుంది కదా, అవునా? అయితే విష్ణువును శివుణ్ణు విషయం చేసేసుకో, మనస్సుకులో అనిపించిన ఆయన వైపు తిప్పే. ఇదే మాట నారదుల వారు భక్తి సూత్రాల్లో కామక్రోధాభిమానాధికం తస్మిన్నేవ కరణీయం అని ఒక మంచి సూత్రంలో చెప్పాడు. ఇక్కడ ఈ విషయం వల్ల కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యం ఇవన్నీ వస్తుంటే వాటితోనే కొట్టుమిట్టాడుతూ ఉంటాం. ఆ కామక్రోధాలన్నీ భగవంతుని ఎందు చూపించు అన్నాడు. ఇది బాగుంది. కోరిక భగవంతుని మీద చూపించాలట, క్రోధం ఆయన మీద చూపించాలట. అవి ఎలా చూపించాలంటే నువ్వే నాకు కావాలయ్యా అనేది కోరిక, నువ్వు దొరకకపోతే ఉండలేనయ్యా, చూడు ఎప్పటికైనా మాట వింటావా అని ఆయన్నే దబాయించు, అదే క్రోధం. ఆయన మీద లోభం పెంచుకో, ఆయన మీద మోహం పెంచుకో, ఆయన తలంచుకున్నప్పుడు పారవశ్యం కలుగుతుంది, అబ్బా ఏమి పారవశ్యం మదం పెంచుకో. భక్తులు కొందరు కనబడతారు, అలాంటి భక్తి నాకు లేదే, నాకొస్తే బాగుండని మాత్సర్యం పెంచుకో. అంటే ఆయన మీద మళ్ళీ కనబడితే కొట్టేస్తానని కాకుండా అలాంటిది నాకుంటే బాగుండు. ఎందుకంటే బాగా సంపన్నుడు కూడా కనబడితే నేను సంపన్నుడిని అవ్వాలనుకుంటావా లేదా? నేను వాడంతట వాడుతాను, వాడికే కారా, నేను వాడి ఇంటి ముందు నేను నా సొంత కారులో వెళ్ళి పాఠం నేర్పుతాను అంటామా లేదా? అలాగే ఆ భక్తులను చూసి నేను అంత భక్తుని కావాలనుకో, అది మంచిది. ఇక్కడ ఈ అందమైన అసూయలంటే ఇదండి. ఇక్కడ మా త్యాగరాజ స్వామి వారు అంటారు, ఆ బుగ్గ మీద ముద్దు పెట్టుకోవడానికి ఆ కౌశల్యమ్మ ఎంత తపస్సు చేసిందో అని కౌశల్యం మీద అసూయ పడ్డాడు. ఇలాంటివి బాగానే ఉంటాయి ఇక్కడ. అలాగని కౌశల్యం మీద ద్వేషంతో ఆవిడ మీద తిట్టడం మొదలెట్టలేదు. మొత్తానికి భావాలు పరమాత్మ వైపు ఎలా తిప్పాలి అనేది ఇంత చక్కగా చూపించారు. అది విషయవాసనల్ని విష్ణువు వైపు విశ్వేశ్వరుడి వైపు తిప్పు, ఇదే మోక్షానికి బీజం. ఒకటే ఉపాయం చక్కటి చెప్పాడు, మోక్షానికి బీజం అది. కామారి అయిన శివుని యందు గాని మురారి అయిన విష్ణువునందు గాని విషయవాసన్ని ఎవడు లయం చేస్తాడో వాడి క్రమంగా అకృత్రిమ భగవత్ ప్రీతి అనేది లభిస్తుంది. ఎంత చక్కటి బోధ చూశాడు, అకృత్రిమ భగవత్ ప్రీతి. కొంతకాలం శాస్త్రంలో చెప్పేరు గనక శివుడు, శాస్త్రంలో చెప్పేరు గనక విష్ణువు అని బలవంతంగా తెచ్చికెడతామండి మనస్సును భగవంతుడి వైపు. క్రమం క్రమంగా అలవాటు చేసాం కదా భగవంతుడికి, అది ఎలా అయిపోతుందంటే అకృత్రిమ ప్రీతి. మంచి శబ్దం వేశాడు, అకృత్రిమ ప్రీతి. అకృత్రిమం అంటే కృత్రిమము కానిది అని అర్థం. కృత్రిమం అంటే ఎవడో చెప్పాడనో తప్పనిసరనో చేస్తే కృత్రిమం. ఎవడు చెప్పినా ఎవడికి చెప్పినా సహజంగా కలుగుతుంది, అది అకృత్రిమం. ప్రహ్లాదుడికి కలిగిన భక్తి అలాంటిది. అదే అన్నారు ఆయన గురువులు, మేము నేర్పితే రాలేదయ్యా, నేర్పితే వస్తే నీకు కూడా వచ్చేది, ఇది నేర్పితే వచ్చేది కాదు, ఇది అతనికి ఇది అంతయు నైజమనీషా అని అన్నారే, అది అకృత్రిమ ప్రేమ. భగవంతుని యందు అలాంటి అకృత్రిమమైన అంటే కపటము లేని, ఇదొక అర్థం, కపటము లేని ప్రేమ. నాకు ఫలానా కోరిక నెరవేరితే విష్ణు సహస్రం చదువుతాను అంటే నెరవేరకపోతే చదవడు, అది రెండో అర్థం ఇక్కడ. ఇవన్నీ కృత్రిమములండి. ఎవడైతే ఒక కండిషన్ కూడి భగవత్ సాధన చేస్తాడో వాడు కృత్రిమ భక్తి. ఆ విడిచిపెట్టి సహజమైన ప్రేమతో చేసినప్పుడు అకృత్రిమ భక్తి. అది హఠాత్తుగా రాదు.
మనస్సును విషయాల నుంచి ఆయన వైపు మరల్చుతూ ఉండగా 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 కొంతకాలానికి అకృత్రిమ ప్రేమ లభిస్తుంది. ఈ ఉపదేశమంతా మెట్టు మీద మెట్టు చెప్పినట్టు అద్భుతంగా చెప్తున్నాడు కపిల మహర్షి. సిద్ధులకు చెప్తున్నాడు. సిద్ధ గురువు అని కపిల మహర్షికి పేరు, సిద్ధులకు గురువు. అందుకే ఆ సిద్ధులకి ఇదంతా బోధిస్తున్నాడు. అయితే ఇది మొదట చెయ్యడం కష్టంగానే అనిపిస్తుంది. ప్రతిదీ ప్రాక్టికల్గా చెప్తున్నాడు. దానికి కావలసినది అది సిద్ధించాలంటే ఏం చేయాలి? భగవంతుడి వైపు మనస్సు మరల్చడం అనేది అంత తేలిక కాదు. సులభమే, ఇటు తిప్పే మనస్సుని అటు తిప్పమన్నాడు అంతే కదండి. అది అంత తేలిక కాదు. అది ఎలా సాధ్యమవుతుంది? మనస్సును విషయముల నుంచి విశ్వేశ్వరుడి వైపు మరల్చడానికి ఉపాయం ఏమిటి అంటే శాస్త్రవాక్యం గురూపదేశం పాటించడమే ఉపాయం. అప్పుడు మళ్ళీ ప్రవేశించింది గురువు యొక్క. గురువు మాటి మాటికి నిన్ను హెచ్చరిస్తుంటాడు, ఇటు దారిపోతుంటే లాగుతూ ఉంటాడు ఇక్కడ. పైగా భగవంతుడిని నిన్ను గుర్తు చేస్తూ ఉంటాడు. గుర్తు చేయడమే కాదు, ఎలా చెప్తే నీకు ఆయనపై ప్రేమ పెరుగుతుందో అలా భగవంతుడి మహిమని, లీలల్ని, గుణాలని, తత్వాన్ని బోధిస్తూ ఉంటాడు. ఇది బోధించడానికి ఆయన ఆధారంగా తీసుకుని శాస్త్రవాక్యములు. కనుక గురువాక్యానికి ఆధారం ఏమిటి? శాస్త్రవాక్యం. కనుక శాస్త్రవాక్యం, గురూపదేశం, ఈ రెండు, ఆ రెండు వింటూ వారు చెప్పిన ధర్మాల్ని పాటించడమే సులభోపాయము. చూసారా, ముక్తి ఎలా వస్తుందన్న ప్రశ్నకి సమాధానం ఒక్కొక్కటి వరుసగా ఎలా చెప్పుకుంటూ వచ్చాడు. ముందు తీర్థములు మొదలుకొని తత్వ విచారణ వరకు మార్గములు చెప్పి, అవి ఈశ్వరాశ్రయం లేనిది వేవి సిద్ధించవు గనకనే ఈశ్వరుడి వైపు మళ్ళించాలి. కానీ మాయ యొక్క లక్షణం విషయాల వైపు లాగుతూ ఉంటుంది. విషయాలపై లాగబడుతున్నంత కాలం నీకు శాంతి ఉండదు. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే చాలండి. ఈ విషయాల పని అయిపోయినండి అప్పుడు ఆలోచిద్దామంటే అవవు, అది రాదు. తెలుసుకో, ఇక్కడ మరల్చవలసిందే తొందరగా. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, సంధ్య వాలిపోతుంది జీవితంలో. ఇంకా ఎప్పుడు ఇదైపోని అదైపోని ఎంతకన్నా తిప్పవలసిందే. కష్టమవుతోందండి, అయితే గురువుని ఆశ్రయించు, శాస్త్రవాక్యాలను ఆశ్రయించు, అందులో చెప్పినవి పాటించు, ఇదే ఉపాయం. ఇంత చక్కగా మోక్షోపాయాన్ని అలా అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్టు చెప్పినటువంటి కపిల మహర్షికి నమస్కారం. దాన్ని మనకు అందించిన వ్యాస భగవానికి వందనం. ఇంత చక్కగా ఉపాయం చెప్పాడు. అందుకే శివకేశవుల్లో ఎవరు నీకు ఇష్టం అనుకుంటున్నావో ఇష్టదేమేందు ప్రణిధానము చెయ్యు అన్నాడు. ఈ ప్రణిధానం అనే శబ్దం యోగశాస్త్రంలో వాడబడింది. ఈశ్వర ప్రణిధానాద్వా అంటాడు ఇక్కడ. ఈశ్వర ప్రణిధానం యోగశాస్త్రంలో కూడా అదే మాట చెప్పాడు. యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార అన్నిట్లోనూ ఈశ్వర ప్రణిధానం అన్నాడు. ప్రణిధానం అన్నా ప్రణతి అన్నా శరణాగతి అన్నా ఒకటేనండి. ఇది ప్రపన్నత, ఆయన పట్ల శరణాగతులు అయిపోవాలి మాకొట్టు లేకుండా. అలా ఈశ్వర ప్రణిధానం చేయాలి. కానీ గురువాక్యం అని ఎందు దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. గురువాక్యాలు ఎంత నిశ్చలమైన భావం ఉండాలంటే ఆయనకే పోయి చెప్తాడు మనం చేసినప్పుడు కదా అనుకోకుండా దృఢమైన నిశ్చల భావం కలిగి ఉండాలి అని చెప్తూ, ఎంత కలిలోనైనా సరే గురువును ఆశ్రయించినప్పుడు వాటిని పాటించినప్పుడు తప్పకుండా తరిస్తారు.